ద్వాపరయుగం చివరి రోజులు. పాపం పెరిగింది. రాజులు దురాశతో నిండిపోయారు. యుద్ధాలు, అన్యాయం, అహంకారం, ప్రతి చోట అరణ్యం. భూమాత ఈ బాధను తట్టుకోలేక కాళీదేవిని వెంబడించి దేవలోకానికి వెళ్ళింది. అక్కడ దేవతలందరి ముందు విలపించింది. ప్రభు, నా మీద పాపభారం పెరిగింది. నా గర్భం తట్టుకోలేకపోతుంది. ఆ శబ్దం వినగానే విష్ణుదేవుడు కన్నులు మూసి ఒక నిర్ణయం తీసుకున్నాడు. సమయం వచ్చింది, నేను స్వయంగా అవతరించాలి. దేవతలు నమస్కరించారు. దిక్కులన్నీ శాంతించాయి. దైవ నిర్ణయం సిద్ధమైంది. Mathuraలో యాదవరాజ్యం మొత్తం ఒకే వ్యక్తి భయంతో వణికింది. అతడే కంసుడు. రాక్షస స్వభావం కలవాడు. అతని చెల్లెలు దేవకి పెళ్లి సమయంలో ఆకాశవాణి వినిపించింది. కంసా, నీ మరిది వసుదేవుడి నుండి పుట్టే ఎనిమిదో సంతానం నిన్ను సంహరిస్తాడు. ఆ ఒక్క మాటతో కంసుడు ఉన్మాది అయ్యాడు. దేవకి వసుదేవులను కారాగారంలో బంధించాడు. దేవకి గర్భం దాల్చిన ప్రతిసారి కంసుడు ఆ శిశువులను పుట్టగానే చంపేశాడు. ఏడుగురు పిల్లలు, ఏడుగురు అమాయక ప్రాణాలు చంపేశాడు. మాతృహృదయాన్ని చీల్చాయి. వసుదేవుడు చూస్తూ చూస్తూ రక్తం కన్నీళ్లు కార్చాడు. కానీ అతనికి తెలుసు, దేవుడు చెప్పిన ప్రతి క్షణం ఒక మహాయోజనకు సంబంధించినదే అని. దేవకి ఎనిమిదో సంతానం గర్భవతిగా ఉన్న రాత్రి కారాగారం గోడలు కదిలాయి. చీకటిలో ఒక దివ్యకాంతి వెలిగింది. వసుదేవునికి ఒక దివ్య స్వప్నం వచ్చింది. అదే శ్రీ మహావిష్ణువు. వసుదేవ, నేను నీకు దేవకికి పుత్రుడిగా అవతరిస్తాను. శిశువు పుట్టగానే యమునా నదిని దాటి Gokulamలో నందా యశోదల ఇంటికి తీసుకువెళ్ళి పెట్టు అని వినగానే వసుదేవుడు నిశ్శబ్దంగా నమస్కరించాడు. ఈ రాత్రి యుగాంతం మార్చే రాత్రని అతనికి తెలిసింది. ఆ రాత్రి అష్టమ తిథి, రోహిణీ నక్షత్రం. ఆకాశంలో నెమ్మదిగా వర్షం, కారాగారంలో గాఢ చీకటి. అప్పుడే కారాగారం లోపల ఒక అద్భుతం జరిగింది. బంధాలు స్వయంగా తెరుచుకున్నాయి. రక్షకులు నిద్రలో పడిపోయారు. చీకటి మధ్య ఒక దివ్య ప్రకాశం విరజిల్లింది. ఈ ప్రపంచం మొత్తం నిశ్వాసం తీసుకున్న క్షణం, ఎన్నో యుగాలుగా ఎదురుచూసిన క్షణం. దేవకి గర్భం నుండి ఒక దివ్య శిశువు జన్మించాడు. వసుదేవుని హృదయం ఆనందంతో కంపించింది. దేవకి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. శిశువుని చూస్తూ వసుదేవుడు నమస్కరించాడు. వెంటనే కారాగారం తలుపులు ఏదో మాయ జరిగినట్లుగా వాటంతటవే తెరుచుకున్నాయి. కారాగారం నుంచి బయటికి రాగానే వెలుపల వర్షం ముంచెత్తుతుంది. యమునా నది ఉప్పొంగుతుంది. కానీ వసుదేవుడు భయపడకుండా ఆ శిశువును తలపై పెట్టుకుని నెమ్మదిగా ముందుకు సాగాడు. యమునా నది దగ్గరికి రాగానే నీరు ముంచెత్తి అతని ఛాతీ వరకు వచ్చింది. అక్కడే ఒక అద్భుతం జరిగింది. యమునా నది నీళ్లు రెండు వైపులా విరిగి తప్పుకున్నాయి. శిశువు మీద శేషనాగుడు కవచంలా నిలబడ్డాడు. దేవతలు దూరం నుండి పూలవర్షం కురిపించారు. ప్రాణం పణంగా పెట్టి వసుదేవుడు ఆ శిశువును గోకులం వైపు తీసుకెళ్తున్నాడు. అదే సమయంలో యశోదామాత కూడా ఒక బాలికకు జన్మనిచ్చింది. వసుదేవుడు నెమ్మదిగా లోపలికి వచ్చి తన శిశువును యశోద పక్కన ఉంచి, ఆ బాలికను తన చేతుల్లోకి తీసుకొని మరోసారి యమునా నది మీదుగా వచ్చాడు. అది కూడా ఒక అద్భుతం. అది సాధారణ బిడ్డ కాదు, ఆమె యోగమాయ రూపిణి. వసుదేవుడు తిరిగి కారాగారంలోకి రాగానే మాయాబాలిక గట్టిగా ఏడవడం ప్రారంభించింది. అప్పటికే కంసుడు అక్కడికి వచ్చేశాడు. శిశువును చంపడానికి చూశాడు. కానీ ఆ బాలిక అతని చేతుల నుండి ఆకాశంలోకి ఎగిరి ఒక దివ్య రూపం ధరించింది. నన్ను కాదు కంస, నిన్ను సంహరించే శిశువు ఇప్పటికే జన్మించాడు. అతడిని నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పగానే కంసుడు భయంతో వణికిపోయాడు. యశోదామాత తన చేతుల్లోకి శిశువును తీసుకోగానే చిరునవ్వుతో చూశాడు ఆమెను. ఆ చిరునవ్వు చూసిన క్షణంలోనే యశోదామాత హృదయం ప్రేమతో పొంగిపోయింది. ఆమెకు తెలీదు తన ఒడిలో ఉన్నది అవతార పురుషుడని, లోకంలో ధర్మాన్ని స్థాపించడానికి వచ్చిన దేవుడని. ఇలా అంధకారాన్ని పగలగొట్టి ధర్మాన్ని కాపాడడానికి ద్వాపర యుగంలో అవతరించాడు మన శ్రీకృష్ణుడు.